సీతాదేవి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సీతాదేవి హిందూ పురాణంలో అత్యంత గౌరవనీయమైన మరియు పవిత్రమైన వ్యక్తి. ఆమె రామాయణంలోని ప్రధాన పాత్రలలో ఒకరు. సీతాదేవి యొక్క కథ దయ, త్యాగం, ధైర్యం మరియు న్యాయం కోసం నిలిచే శక్తికి ప్రతీకగా ఉంటుంది. ఆమె జన్మ లక్ష్మీదేవి అవతారంగా భావించబడుతుంది. జననం: సీతాదేవి భూమి నుండి జన్మించింది. ఆమె మిథిలరాజు జనకుడు పొలం దున్నుతున్నప్పుడు కలుగజేసుకున్నాడు. వివాహం: శ్రీరాముని కీర్తి తెలిసి సీత అతని గుణగణాలను మెచ్చుకొని స్వయంవరంలో తన ప్రతాపం చూపించిన రాముణ్ణి వరించింది. వనవాసం: రాముని వెంట సీత కూడా తన భర్త ప్రేమకు గుర్తుగా అరణ్యంలో నివాసం ఉంటుంది. రావణుడు అపహరించింది. సీతను రావణుడు అపహరించి లంకకు తీసుకువెళ్ళాడు. కానీ ఆమె తన ధైర్యంతో ధర్మానికి అనుగుణంగా తన విలువలను రక్షించుకుంది. రాముని రక్షణ: రాముడు హనుమంతుడు మరియు వానరసేన సహాయంతో సీతను రక్షించాడు. అగ్ని పరీక్ష: రావణుని మరణం తరువాత తన పవిత్రతను నిరూపించుకోవడానికి సీత అగ్ని పరీక్షను గెలిచింది. సీతాదేవి పతివ్రత ధర్మానికి, ధైర్యానికి మరియు ధర్మనిష్టకు ప్రతీక. ఆమె కథ ఆదర్శవంతమైన జీవితానికి మార్గదర్శనం చేస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.